హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. క్రిందటి వీడియోలో మీకు వీడియో షేర్ చేసినాను కదండి. బాడీ మెజర్మెంట్ పైన ఒక మెజర్మెంట్ అనేది తీసేసుకున్న తర్వాత దాన్ని బ్లౌజ్ లాగా మనం కటింగ్ అనేది క్రాస్ కటింగ్ బ్లౌజ్ ఏ రకంగా కట్ చేసుకోవాలి, అదే మెజర్మెంట్ తోటి నేను బోట్ నెక్ బ్లౌజ్ అనేది ఏ రకంగా కట్ చేసుకోవాలి, ఫ్రంట్ ప్రిన్సెస్ కట్ అనేది ఎలా కట్ చేసుకోవాలి అనేది అదే మెజర్మెంట్ అండి. మీకు ఎవరికన్నా ఈ మెజర్మెంట్స్ యూజ్ అవుతే యూజ్ చేసుకుంటా అని చెప్పేసి, ఎందుకంటే స్టెప్ బై స్టెప్ ఇప్పుడు ఇదే మెజర్మెంట్తో మనం క్రాస్ కటింగ్ బోట్ నెక్ అనేది కటింగ్ చేస్తే మీకు వివరించి చెప్పినట్టు మీకు అర్థమవుతుందని చెప్పేసి వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నానండి. మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తే మీకు వీడియో క్లియర్గా అర్థమవుతుంది. ఇది 14th class అండి. 14th క్లాస్లో నేను మెజర్మెంట్ బాడీ మెజర్మెంట్ పైన బ్లౌజ్ కొలత తీసుకున్న మెజర్మెంటు నార్మల్గా క్రాస్ కటింగ్ బ్లౌజ్ అనేది కటింగ్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ బోట్ నెక్ అనేది క్లియర్గా వివరంగా ఉంటుంది, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఓకేనా, స్టార్ట్ చేద్దాం వీడియో. ఇప్పుడు దీంట్లో మనం తీసుకోవాల్సిన కొలతలు ఒకసారి చూడండి, మళ్ళీ ఒకసారి చెప్తాను. షోల్డర్ ఏమో 15 ఉందండి. Chest loose upper chest 34, 34.5, middle chest 36, waist loose వచ్చేసి 31. ఇవి కొలతలు అనేది ఇలా రాసుకున్నప్పుడు మాత్రం మీరు కన్ఫ్యూజన్ లేకుండా క్లియర్గా చూసుకోండి. Upper chest, middle chest, waist loose, sleeves కూడా సేమ్ అంతేనండి. హ్యాండ్ లెంత్, ఆర్మ్ రౌండ్, అలానే హ్యాండ్ లూజు. ఇవి అంటే మీరు బండ గుర్తులాగా ఉంచుకోవాలి. First, second, third, next step by step అని అన్నట్టు ఉన్నప్పుడు మాత్రమే మీరు ఇలా రాసుకోండి. లేదంటే అలాగ upper chest, middle chest, waist loose అనేది అలాగ రాసుకుంటే మీకు సరిపోతుంది. నాకు ఇది అలవాటు ఉంది కాబట్టి నేను ఇలా రాసుకున్నాను. ఇంకొకటి next neck, front neck, back neck. Okay, ఇప్పుడు ఫ్రంట్ నెక్ అంటే మనం క్రాస్ కటింగ్ కోసం తీసుకున్నాం కాబట్టి బోట్ నెక్ పెట్టమని చెప్పారు కాబట్టి దానికి కొలత ఎంత ఉంటుంది అందాదా అని చెప్పేసి ఫ్రంట్ నెక్ అనేది అడ్జస్ట్ చేయొచ్చు. సేమ్ యాజ్ టీజ్గా బ్యాక్ నెక్ కూడా ఇది అంతే పెట్టమని చెప్పారండి. లెంత్ ఏమో 14.5. దీంట్లో కొలతలలో మార్పు అనేది ఏముండదు, ఓన్లీ ఫ్రంట్ నెక్. ఇక్కడ హ్యాండ్స్ అనేది తను 10 ఇంచెస్ పెట్టమని చెప్పింది, నేను 5 ఇంచెస్ మాత్రం తీసుకుంటున్నానండి. ఆర్మ్ రౌండ్ చేంజ్ కాదు, ఒకటి హ్యాండ్ లూజ్ అనేది చేంజ్ అవుతుంటుంది. నేను ఇక్కడ 12.5 అట్లా 7:45 6 అనేది తీసుకుంటాను అన్నట్టు. మిగతా కొలతలలో మార్పు అనేది ఏముండదండి. ఈ కొలతలతో మనకి ఇక్కడ బ్రెస్ట్ మన పాయింట్, చెస్ట్ పాయింట్ అనేది కూడా మనకి కటింగ్ మార్కింగ్ చేసుకున్నప్పుడు మనం బాడీ మెజర్మెంట్ తీసుకున్నప్పుడు చెస్ట్ పాయింట్ అనేది దొరకలేదు అని చెప్పినా కదా, ఇప్పుడు అది కూడా ఎలా తీసుకోవాలనేది క్లియర్గా మనకి ప్రిన్సెస్ కట్ దగ్గర ఇప్పుడు మనకి ఇది అవసరం కదా. మరి చెస్ట్ పాయింట్ అనేది లేనప్పుడు మనం ప్రిన్సెస్ కట్ ఎలా కటింగ్ చేసుకోవాలనేది కూడా వివరించి చెప్తాను, చూడండి. ఓకేనా, ఫస్ట్ క్లాత్ అనేది అడ్జస్ట్మెంట్ కరెక్ట్గా చూసుకోండి. ఓపెన్స్ అనేది మనకు ఆపోజిట్లో ఉండేటట్టు చూసుకోండి. క్లాత్ ఒకవేళ తక్కువ ఉన్నట్టయితే మనకి ఇది బ్యాక్ ఓపెనా ఫ్రంట్ ఓపెనా కూడా కంపల్సరీ చూసుకోవాలి. ఈ బ్లౌజ్ మాత్రం బ్యాక్ ఓపెనే కాబట్టి నేను క్లాత్ చూడండి ఇప్పుడు ఈ సైడ్ నుంచి కటింగ్ చేస్తా. ఇలా క్లాత్ ఒకవేళ తక్కువ ఉన్నా ఎక్కువ ఉన్నా మీకు క్లాత్ ఏమన్నా ఇబ్బంది అంటే ఓపెన్స్ ఇటు సైడ్ ఉన్నాయి కాబట్టి ఇటు సైడ్ అయితే నేను ఈ చివర్లు తీసేసుకుంటా. మీరు క్లాత్ నేను ఏ రకంగా వేసుకున్నా అనేది చూడండి. ప్రతి మనం క్రాస్ కటింగ్ బ్లౌజ్కి అయితే బ్యాక్ క్లోజ్ ఉంటుంది కాబట్టి మన సైడ్ క్లోజ్ ఉండాలి, ఓపెన్స్ అనేది ఆపోజిట్ ఉండాలని చెప్పినా కదా. ఇప్పుడు దీనికి మాత్రం నేను క్లాత్ అడ్జస్ట్మెంట్ కోసము కొంచెం క్లాత్ అనేది తక్కువ ఉంది. తక్కువ ఉన్నప్పుడు మనం ఏ రకంగా అడ్జస్ట్ చేసుకోవాలనేది కూడా చూడండి. ఓపెన్స్ అనేది నా సైడ్ ఉన్నాయి చూడండి, నా సైడ్ ఏమో ఓపెన్స్ ఉన్నాయి. ఇక్కడ షోల్డర్ అనేది ఇక్కడ వస్తుంది, ఓకేనా. షోల్డర్ ఇక్కడ వస్తుంది. మన చెస్ట్ పాయింట్ అనేది ఇక్కడ ఇలా అంటే అడ్డంగా తీసుకోవాలి. పైన 2 లైన్స్ అయితే మార్కింగ్ నార్మల్గా ఎప్పుడు చేసినట్టే షోల్డర్ ఖర్చు కోసం ఇలా తీసేసుకున్న తర్వాత లెంత్ తీసుకోండి, ఎంత లెంత్ వస్తుంది అనేది. లెంత్ 14.5 ఉంది. యాజ్ టీజ్గా 14.5 దగ్గర మార్కింగ్ చేసుకోండి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత మళ్ళీ అడ్డంగా 2 లైన్స్ అనేది మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసిన తర్వాత మనకి వేస్ట్ లూజ్ 31 ఉంది. 31 అంటే దాన్ని 4 భాగాలుగా చేస్తే మనకి పావుతక్కువ 8 ఇంచులు వస్తుంది. పావుతక్కువ 8 ఇంచులనే యాజ్ టీజ్గా మార్క్ చేసుకోండి. మళ్ళీ 1 ఇంచు డాట్ కోసం ఎక్స్ట్రా 2 ఇంచెస్ ఖర్చు. మనకి అప్పర్ చెస్ట్ అనేది 34 ఇంచెస్, 34.5 ఉంది. 34.5 అంటే మనకి 8.5 వస్తుంది. హాఫ్ ఇంచ్ అంటే పావుతక్కువ 9 ఇంచులు వస్తుంది. పావుతక్కువ 9 ఇంచులని యాజ్ టీజ్గా నార్మల్గా మార్క్ చేసేసుకోండి. మళ్ళీ ఇక్కడ 2 ఇంచెస్ ఖర్చు. ఇక్కడ ఎంత ఉంది? 8:45. ఇక్కడ ఎంత వచ్చింది? 8:45. అంటే మనకి చెస్ట్ అనేది పర్ఫెక్ట్గా ఈక్వల్గా కరెక్ట్గా అంతే ఉంది అన్నట్టు. మళ్ళీ ఇంకొకటి ఏంటి, back chest shoulder neck ఎంత అనేది కరెక్ట్గా తెలుసుకుంటే మనకి షోల్డర్స్ అనేటివి పడిపోకుండా చూసుకోవడం కొరకు మనకి ఇది కావాల్సింది హై నెక్. ఆర్మ్ రౌండ్ ఎంత ఉందో చూసుకోండి ఫస్ట్. ఆర్మ్ రౌండ్ 15.5 ఉంది. 15.5 అంటే టోటల్ రౌండ్ 15.5 ఉంది. దీంట్లో సగభాగం చేయండి. 15.5 దగ్గర సగభాగం చేస్తే దీన్ని ఎంత వస్తుంది చూడండి. 7:45 వచ్చింది. 7:45ని యాజ్ టీజ్గా అలానే పెట్టుకోండి ఫస్ట్.
పెట్టుకున్న తర్వాత దీనికి ఒక హాఫ్ ఇంచ్ తగ్గియండి, అంటే 7.25 ఇంచులు అట్లా వస్తుంది. మీరు ఇలా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఫుల్ షోల్డర్ కనుక్కునే విధానము లేదు అని అంటే ఇక్కడ మనకు పావుదొక 9 ఇంచులు వచ్చింది కదా, నేను నెక్ నార్మల్గా అయితే 5.5 తీసుకుంటాను. 5.5కి ఇప్పుడు ఇంచున్నర కలిపితే సరిపోతుంది అని అంటారండి. కాకపోతే మనం కరెక్ట్ కొలతతోనైతే తీసుకుంటే మనకి ఆమ్ రౌండ్లో వచ్చిన దానిలో సగం అంటే హాఫ్ ఇంచ్ అనేది తీసేస్తే మనకి ఫుల్ షోల్డర్ పర్ఫెక్ట్గా తెలుస్తుంది. ఇక్కడ నేను 9.25 ఇంచులు 7.25 ఇంచులు తీసుకున్నా. యాజ్ టీజ్గా 9.25 ఇంచులు నార్మల్గా మార్కింగ్ చేసుకోండి. డౌన్ కూడా 9.25 ఇంచులు తీసేసుకోండి, సారీ 7.25 ఇంచులు తీసేసుకోండి. ఇక్కడ ఫుల్ షోల్డర్ 7.25 ఇంచులు, యాజ్ టీజ్గా 7.25 ఇంచులు, డౌన్ కూడా 7.25 ఇంచుల దగ్గర మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు ఈ మార్కింగ్ చేసిన గీతల్ని కలుపుకుంటూ లైన్స్ గీసుకోండి, అడ్డంగా అడ్డంగా నిలువుగా. ఇలా తీసేసుకున్న తర్వాత మనం ముందు గీసిన మార్కింగ్స్ ఏదైతే ఉన్నాయో వాటిని కలుపుతూ ఈ రెండు మార్కింగ్స్ అయితే గీసుకోవాలి. ఇలా గీసినాం కదండి. ఇలా గీసిన తర్వాత మనకి కొంతమంది మాత్రము షోల్డర్ అనేది కొంచెం చిన్నగా పెట్టుకుంటారు. ఎంత 3 ఇంచెస్ మనం మార్కింగ్ చేసినాం అనుకోండి, ఇటు పావు కుట్టుకు పోతుంది, ఇటు సైడ్ హాఫ్ ఇంచుకు పోతే మధ్యలో మనకి ఎంతైతే ఉంటుందో చూడండి 2.25 ఇంచులు అనేది షోల్డర్ అయితే వస్తుంది. కస్టమర్ ఇష్టాన్ని బట్టి మనం ఎంత తీసుకుంటున్నాము అనేది వాళ్ళు వేసుకోగలిగిన దాన్ని బట్టి, మన వాళ్ళు రెగ్యులర్గా వస్తూ ఉంటే వాళ్ళు ఏ రకంగా వేస్తారు అనేది కూడా మనకు ఐడియా ఉంటుంది. అలా తీసేసుకోండి. ఇక్కడ నేనైతే 3 ఇంచెస్ తీసుకుంటున్నాను, సారీ 3.25 ఇంచులు తీసుకుంటున్నాను షోల్డరు. మిగిలింది నెక్ 4 ఇంచెస్ వచ్చింది. 4 ఇంచెస్ని యాజ్ టీజ్గా మార్కింగ్ చేసిన. డౌన్ కోసము 3 ఇంచెస్ ఇలా. ఇక్కడ కంపల్సరిగా డౌన్ అనేది ఒక హాఫ్ ఇంచు కంటే ఎక్కువనే 3/4 ఇంచు వరకు అలా డౌన్ అనేది తీసేసుకోవాలండి. తీసుకుంటేనే మనకి ఆమ్ రౌండ్ అనేది షోల్డర్ అనేది పర్ఫెక్ట్గా బోట్ నెక్లకి పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అనేది వస్తుంది. మనకి ఇక్కడ కావాల్సింది ఆమ్ రౌండ్ ఎంత వస్తుంది, పావు తక్కువ 8 ఇంచులు కాబట్టి నేను ఒక పావు కుట్టు మందము ఇలా ఎక్స్ట్రాగా తీసుకుంటున్నాను. ఇలా ఇప్పుడు మనకి కరెక్ట్గా వస్తుందా లేదా అనేది ఇప్పుడు ఇంత ఇక్కడ నార్మల్గా మార్క్ చేసినాం కదా, మార్క్ చేసిన దగ్గర నుంచి కరువు స్కేల్తోని కరెక్ట్గా తీసుకున్నారా.
ఇలా రౌండ్ అనేది కరెక్ట్గా తీసుకోండి. కరువు స్కేల్ లేకపోతే మీరు తెప్పించుకోండి. తెప్పించుకుంటే ఇది కరువు స్కేల్ అయితే చాలా యూజ్ అవుతుందండి. ఇప్పుడు నార్మల్గా మార్క్ చేసిన దానికి దీనికి ఎంత తేడా వచ్చిందో చూడండి. ఎంత లేదన్నా ఒక పావు కుట్టు మందం తేడా వచ్చింది. ఇప్పుడు ఇక్కడ నుంచి ఒక్కసారి చెక్ చేసుకోండి. 7:45 రావాలి మనకి. చూడండి కరెక్ట్గా వచ్చింది, 7:45 వచ్చింది. ఇప్పుడు మనకు షోల్డర్ ఎంత ఉంది, 3.25 ఇంచులు, మిగిలింది 4 ఇంచులేమో నెక్. ఈ కొలతలతోనే ఇప్పుడు నేను ఇంతకుముందు తీసుకున్న మెజర్మెంట్స్ ఏదైతే నార్మల్గా క్రాస్ కటింగ్ అయితే బ్లౌజ్ చూపించినానో యాస్టీజ్గా బోట్ నెక్ బ్లౌజ్ అనేది బ్యాక్ నెక్ బ్యాక్ పార్ట్ అనేది కరెక్ట్గా ఈ రకంగా కటింగ్ చేసుకుంటే మీకు నెక్ అనేది ఏ రకంగా అంటే తర్వాత ఇప్పుడు విడుతున్న బట్టి మనకు 10.5 ఏమో బ్యాక్ నెక్ ఉందండి. ఇక్కడ షోల్డర్ దగ్గర ఖర్చు అనేది వదిలిపెట్టేసుకొని 10.5 వచ్చింది కాబట్టి మనకి మీరు కుట్టు ఎంతవరకు పడతారో అంత, నేను పావు కుట్టు మందం పడతా కాబట్టి నేను 10.25 ఇంచులు తీసుకున్నాను. మిగిలింది ఇక్కడ ఎంత ఉంటే అంత డీప్ ఒకవేళ బాగా వేయాలి అని అనుకునే వాళ్ళకి మాత్రమే ఇక్కడ 4 ఉంటే 4 కంటే ఇంకెక్కువ పెట్టుకోవచ్చు, కానీ ఇక్కడ డీప్ అనేది ఎక్కువ అయిపోతుంది. మనం నెక్ షేప్ని బట్టి నేను ఇక్కడనైతే 2.5 అట్లా తీసుకుంటున్నాను. తీసుకొని కొంచెం ఇట్లా టెంపుల్ నెక్ మోడల్లో వచ్చే విధంగా కొంచెం డీప్ అయితే తను వెయ్యది, ఇట్లా కొంచెం హోమ్ లాగా ఈ మోడల్లో వచ్చేటట్టు అయితే కటింగ్ చేసుకుంటున్నాను. ఇది కాకపోతే నెక్స్ట్ ఇంకేదైనా స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడా ఏమన్నా మనకు వాళ్ళు ఏమన్నా పంపిస్తే కూడా దానికి ఇప్పుడు నెక్ అయితే ఏం కట్ చేస్తలేం కదా, ఓన్లీ మార్కింగ్ అనేది చేసినాను. ఈ బ్యాక్ పార్ట్ అనేది మీకు వివరంగా కటింగ్ అనేది అర్థమైందని అనుకుంటున్నాను. నెక్కులు ఏం కటింగ్ చేయకుండా ఓన్లీ షోల్డర్స్ అనేటి చుట్టూరా ఖర్చు అనేది తీసేసుకుంటూ కటింగ్ చేస్తున్నా చూడండి.
ఇంకో పావు గంట అయితే బస్సు వస్తుంది.
ఇది బ్యాక్ పార్ట్ అండి. ఇక్కడ మనకి డాట్ కూడా సేమ్ యాజ్గా ఇంతకు ముందు వీడియోలో చూపించినట్టు ఇక్కడ అది తీసి ఇక్కడ హాఫ్ ఇంచు మందం అయితే ఏదైతే మనం ఖర్చు కోసం పెట్టుకున్నా ఇది ఎక్స్ట్రాగా ఉంచేసుకొని మిగిలింది ఎంత వస్తే అంత డాట్ కోసం పట్టుకోవాలి. ఇక్కడ సేమ్ ఒక చిన్న కచ్చక పెట్టుకోండి, ఈజీగా ఉండడం కొరకు మీకు చిన్నగా ఇక్కడ ఎక్కడ నెక్కులు ఉన్నాయో అక్కడ ఒకవేళ మార్కింగ్ మీకు పోయినట్టు అనిపించినా కానీ చిన్న కచ్చకలు ఉంటే మీకు ఇక్కడికి ఉంది కదా అని అన్నట్టు ఐడియా రావడం కొరకు అంతే. ఇలా పెట్టేసుకుంటే బ్యాక్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా కటింగ్ అనేది అయిపోయిందండి. ఫ్రంట్ పార్ట్ మెయిన్ కావాల్సింది. ఇప్పుడు ఏదైతే మనము బ్యాక్ పార్ట్ తీసినామో దానికి స్ట్రేట్గానే వేసుకోవాలి క్లాత్. ఇలా అంతకుముందు క్రాస్ కటింగ్ చేసినప్పుడు హ్యాండ్స్ ఎక్కడైతే తీసినామో ఇలా క్రాస్గా వేసుకోవాలని చెప్పినా కదా, ఇలా క్రాస్గా వేసుకుంటే మనకు కరెక్ట్గా క్రాస్ కటింగ్ అనేది వస్తుందని చెప్పిన కదా. ఇప్పుడు ప్రిన్సెస్ కటింగ్ మాత్రం కంపల్సరీగా స్ట్రేట్గానే పెట్టుకోవాలండి. ఇప్పుడు మనము బ్యాక్ పార్ట్కి బ్యాక్ ఓపెన్ కాబట్టి ఇక్కడ ఎక్స్ట్రా అనేది ఉక్సు పట్టి కాజా పట్టి కొరకు, ఉక్సు పట్టి కాజా పట్టి కొరకు ఎక్స్ట్రా అనేది నేను హాఫ్ ఇంచ్ వరకు అయితే తీసుకున్నా కాబట్టి ఈ హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రాగానే ఉండాలి. ఓకేనా? ఇలా పెట్టుకున్న తర్వాత యాజ్ టీజ్గా నార్మల్గా ఇది ఎంతైతే ఉందో క్లాత్ చుట్టూరా ఒక మార్కింగ్, చుట్టూరా ఒక మార్కింగ్ చేసేసుకుంటున్నాండి కరెక్ట్గా. ఇలా ఇక్కడ మనం నెక్ దగ్గర మార్కింగ్ చేసినాం కాబట్టి చిన్నగా ఒక లైన్ స్ట్రైట్గా. ఓకేనా? ఇప్పుడు డాట్ కోసం యాజ్ టీజ్గా ఇట్లే ఉంది కదండి. మనం ఫ్రంట్ బోట్ నెక్ కాబట్టి ఫ్రంట్ 4.5 అనేది నేను నెక్ కోసం అనేది తీసుకుంటున్నాను. 4.5 తీసుకోవచ్చు, 4 తీసుకోవచ్చు, 3.5 తీసుకోవచ్చు, వాళ్ళ కస్టమర్ ఇష్టాన్ని బట్టి. కొంచెం ఏమే డీప్ 4.5 వరకు అట్లా పెట్టమంది కాబట్టి నేను 4.5 దగ్గరనైతే మార్కింగ్ చేస్తున్నా. ఇలా వీల్ మార్క్తో గీరుకుంటే ఏంటంటే మనకు కింది పార్ట్కి కరెక్ట్గా మనకి కనిపించే విధంగా ఉంటుంది. మీకు వీడియోలో కనిపిస్తుందో లేదో కానీ ఇక్కడ కింద చూడండి, ఇక్కడ మనకి చిన్నగా లైన్ అయితే కనిపిస్తుంది. ఇది మీరు ఏ షేప్లో కటింగ్ చేసుకోవాలనుకుంటే ఆ షేప్లో ఇలా స్వీట్ హార్ట్ నెక్ పెట్టుకోవచ్చు, స్టార్ నెక్ పెట్టుకోవచ్చు, రౌండ్ షేప్ తీసుకోవచ్చు, అది మీ ఇష్టము. ఇక్కడ బ్యాక్ పార్ట్ అనేది మనకు అవసరం లేదు. ఇప్పుడు బ్యాక్ అనేది తీసేస్తున్నా. మనకి ఇక్కడ చెస్ట్ పాయింట్ అనేది దీనికి లేదు కాబట్టి నేను ఇక్కడ కింది నుంచి తనకి బ్లౌజు నార్మల్ సైజే కాబట్టి, చిన్న సైజ్ బ్లౌజే కాబట్టి కింది నుంచి ఇక్కడ ఖర్చుతో పాటు అండి కింద నుంచి 4.5 దగ్గర మార్కింగ్ చేస్తున్నా. ఇప్పుడు యాజ్ టీజ్గా మనకి ఇక్కడ చెస్ట్ పాయింట్ అనేది కనుక్కునే ముందు ఇక్కడ డాట్ దగ్గర నుంచి ఇప్పుడు మనం ప్రిన్సెస్ అనేది ఎక్కడి నుంచి డాట్ అనేది పట్టుకోవాలనేది క్లియర్గా తెలియదు కాబట్టి ఇక్కడ ఎంతైతే వస్తుందో మనకి చెస్ట్ దగ్గర బ్యాక్ పార్ట్లో మనకి చూసుకుంటే ఈజీగా ఉంటుంది. 9 ఇంచులు వచ్చింది. ఈ 9 ఇంచుల్ని 9 అంటే దీంట్లో మనకి మొత్తం టోటల్గా చుట్టూరా చెస్ట్ అప్పర్ చెస్ట్ అంటే 36 వచ్చింది అన్నట్టు. 36 అంటే దీన్ని 10వ భాగం తీసుకోండి. 36ని బై 10వ భాగం చేస్తే ఎంత వస్తుంది? 3.6 వస్తుంది. 3.6ని యాజ్ టీజ్గా ఇక్కడ మార్క్ చేసుకోండి.
ఇలా 3.6. ఇక్కడ మనకి కుట్టు అనేది ఎక్స్ట్రాగా మనం కుట్టు పడతాం కాబట్టి ఇంకొక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా, అంటే మినిమం ఎంత లేదులే అన్నా దీనికి ఈక్వల్గా వస్తుంది చూడండి. ఇంచుమించు ఒక్క పాయింట్ అటు ఇటు అవుతుంది, కానీ బ్యాక్ పార్ట్ మన డాట్ ఏదైతే పట్టుకుంటామో యాస్టీజ్గా దానికి ఈక్వల్గానైతే వస్తుంది. ఈ రకంగా ఒకవేళ మీకు ఇక్కడ చెస్ట్ పాయింట్ అనేది చెస్ట్ లూజ్ అనేది మీరు కన్ఫ్యూజన్ అవుతారు. అయినప్పుడు ఏంటంటే బ్యాక్ పార్ట్లో మనం డాట్ ఎక్కడైతే పట్టుకుంటామో అక్కడ మార్క్ చేసేసుకొని దీనికి హాఫ్ ఇంచ్ అనేది ఇటు మనకి ఉక్సు పట్టి కాజా పట్టి మనము ఒకవేళ ఫ్రంట్ ఓపెన్ అయితే ఎటు సైడ్ అయితే ఉంటుందో హాట్ సైడు హాఫ్ ఇంచ్ అనేది మార్క్ చేసుకోండి. ఇటు అంటే సైజుని బట్టి కొంచెం హెవీ సైజు అన్న ఉన్న వాళ్ళకి మాత్రము ఇక్కడ హాఫ్ ఇంచ్ ఇటు పోయింది, ఇటు ఇంచున్నర, లేదు ఇంకొక 2 ఇంచులు కూడా తీసేసుకోవచ్చు. అంటే నేను ఇక్కడ ఇంచున్నరనే తీసుకుంటున్నానండి. మొత్తం డాట్ అనేది 2 ఇంచులు వచ్చేటట్టు చూసుకుంటున్నాను మెయిన్ డాట్. ఓకేనా? ఇక్కడ టోటల్గా 2 ఇంచులు వస్తుంది. ఇక్కడ పైనకి కూడా ఒక 2 ఇంచుల దగ్గర మార్కింగ్ చేసుకోండి. సేమ్ యాస్టీజ్గా అట్లనే పెట్టుకోండి. ఇక్కడ ఎంత వచ్చింది మనకి 4.25 ఇంచులు వచ్చింది. 4.25 ఇంచుల దగ్గర నుంచి స్కేల్ ఇలా కొంచెం కొంచెం గోలుగా వచ్చేటట్టు, అంటే మీ దగ్గర స్కేల్ ఉందో లేదో ఇట్లా స్ట్రేట్గా కాకుండా జస్ట్ ఇట్లా లైట్గా గోల్ రావాలి. ఈ గీతకి ఈ గీతకు మీకు తెలుస్తుంది. కొంచెం జస్ట్ ఇలా కొంచెం కర్వ్ వచ్చే విధంగా తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇక్కడ నుంచి మనకు ఆమ్ రౌండ్ దగ్గర ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఇలా మనం ఆమ్ రౌండ్ దగ్గర కూడా డాట్ అయితే పడతాం కదా, ఈ డాట్ అనేది మనం ఎంత దూరం నుంచి మనం నార్మల్గా క్రాస్ కటింగ్ బ్లౌజ్ అయితే ఎంత అయితే పడతామో ఇక్కడికైతే స్టాప్ చేస్తాం కదా, అక్కడ ఎక్కడైతే స్టాప్ చేస్తామని అనుకుంటామో అక్కడి వరకు 2 గీతలు రావాలి. ఇలా ఇలా 2 మార్కింగ్స్ రావాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి మాత్రం సింగిల్గా రావాలి. ఓకేనా? ఇలా కొంచెం గోలుగా వచ్చిన తర్వాత ఇక్కడ పైన 2 ఇంచెస్ పెట్టుకున్నాం కదా, ఇక్కడ 2 ఇంచెస్ పెట్టుకున్న దగ్గర ఒక లైన్ గీసుకోండి మీరు ఈజీగా ఉండడం కొరకు. ఇలా ఒక బాక్స్ మోడల్గా తీసుకోండి. ఇలా బాక్స్ మోడల్గా తీసేసుకొని ఇటు కూడా క్రాస్గా ఇక్కడ మనం చెస్ట్ పాయింట్ దగ్గర మార్కింగ్ చేసినాం కదా, ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా లైన్ గీసుకోండి. లైన్ గీసుకున్నాక మీకు ఇక్కడ కర్వ్ అనేది ఎలా తీసుకోవాలని అర్థం కాని వాళ్ళకి ఇలా ఇక్కడనేమో లోపలికి రావాలి కర్వు, ఇక్కడనేమో జస్ట్ ఇట్లా ఇక్కడ వంపు తిరిగి ఇందులో కలిసిపోవాలి. అర్థమైందని అనుకుంటున్నా. ఇలా కొంచెం జస్ట్ క్రాస్గా ఎట్లా వచ్చి ఇట్లా తిరిగిపోవాలి.
ఓకేనా? ఇదంతా వేస్టేనండి. ఇప్పుడు ఇది మొత్తం డాటే. ఇది అంటే ఇది మనం కటింగ్ చేస్తే దీంట్లో మొత్తం వెళ్ళిపోతుంది. దీంట్లో కూడా ఇప్పుడు మనం లోపల ఏదైతే ఉందో ఇదంతా కటింగ్ చేస్తే ఇదంతా వెళ్ళిపోతుంది. ఇది సింగిల్ది మాత్రం దీనిపైన మనం కటింగ్ అనేది ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు మనము ఫ్రంట్ పార్ట్లో లోత్ అనేది కంపల్సరీ తీసుకోవాల్సి వస్తుంది. ఒక హాఫ్ ఇంచు. కొంచెం హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి మాత్రము, చెస్ట్ లూజ్ ఎక్కువ, అప్పర్ చెస్ట్ లూజ్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఇంకొంచెం ముప్పావు ఇంచు, ఇంచు వరకు కూడా తీయాల్సి వస్తుందండి. నేను ఏ రకంగా వీడియోలో చూపిస్తున్నానో ఆ రకంగా జస్ట్ దీంట్లో షోల్డర్లో కలిసిపోవాలి. ఇలా ఇలా తీసేసుకున్న తర్వాత ఇటు సైడ్ మాత్రం తీయొద్దండి లోతు. ఇప్పుడు తీసిన తర్వాత మనకి ఇక్కడ మొత్తం టోటల్గా 9 36 రావాలి. 36 అంటే ఇప్పుడు ఇక్కడ నుంచి ఇటు మనం ఖర్చుకి హాఫ్ ఇంచు పట్టుకుంటాం, ఇటు హాఫ్ ఇంచు ఖర్చుకు పట్టుకుంటాం. ఇక్కడ ఎంత ఉందో చూడండి ఒకసారి. 5.5 ఇంచెస్ ఉంది. 5.5 అంటే మనకి ఇంకెంత కావాలి? ఇంకా 3.5 అన్న కావాలి. మనకు 2 ఇంచెస్ ఖర్చు కావాలి. ఇలా అంటే మనకి ఏదైతే మనం ఇక్కడ అడ్జస్ట్ క్లాత్ అనేది ఎక్కువ పడుతున్నామో ఇక్కడ యాడ్ చేయాలన్నట్టు. ఇక్కడ 1 ఇంచ్ యాడ్ చేస్తే కిందకి కూడా మనకి ఎంత అవసరం పడుతుంది అని అంటే మనకి వేస్ట్ లూజ్ ఎంత ఉంది? 31 ఇంచెస్ ఉంది. 31 అంటే ఇటు కుట్టుకి ఇటు కుట్టుకి ఇంత వదిలిపెడతాం కదా మనం. 3.25 ఇంచులు, 3.25 ఇంచులు ఇక్కడ ఉందండి. మూడు పావులు, 3.5కి ఒక పాయింట్ తక్కువ ఉంది. సేమ్ ఇక్కడ నుంచి మళ్ళీ స్టార్ట్ చేయండి. ఇలా చూసుకుంటే మనకి ఎంత రావాలి? పావు తక్కువ 8 ఇంచులు రావాలి. అంటే మనకి ఇక్కడ ఖర్చు కోసం ఎంత పెట్టుకున్నాం? 2 ఇంచులు పెట్టుకున్నాం. ఇలా తీసేసుకుంటే మనకు కరెక్ట్గా ప్రిన్సెస్ కటింగ్ అనేది ఏ చిన్న మిస్టేక్ జరగకుండా, ఎక్కడ కూడా పట్టేయకుండా, మనకు ఎక్కడ కూడా లూజ్ రాకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంకొకటి ఏంటంటే సైడ్ స్టిచెస్ వేయకముందే మనం కటింగ్ అనేది చేసుకున్న తర్వాత మనం సైడ్ ఇక్కడ కుట్ల దగ్గర కరెక్ట్గా పెట్టుకున్నామా లేదా అనేది ఒక్కసారి చెక్ చేసుకోండి. ఇలా చూసుకుంటే మనకి కటింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందా లేదా, ఎక్కువలు తక్కువలు రాకుండా ఉండడం కొరకు ఇక్కడ మనం జస్ట్ చిన్నగా క్రాస్ తీసినాం కాబట్టి ఆ కొంచెం తీసేసుకుంటే సరిపోతుంది. ఇదండి ఫ్రంట్ ప్రిన్సెస్ కట్. సేమ్ అదే కొలతలతోటి నార్మల్గా మనం ఇక్కడ ఒకవేళ కొంతమంది మాత్రం ఇక్కడ కొంచెం మనకి క్రాస్ కటింగ్ బ్లౌజ్ వేసుకున్న, సాదా కటింగ్ బ్లౌజ్ వేసుకున్న కొంచెం ఇలా కరువు వచ్చేటట్టు కటింగ్ రావాలక్క అని కొంతమంది అంటారు. లేదు మాకు స్ట్రైట్గా కావాలన్న వాళ్ళకి స్ట్రైట్గా తీసేసుకోండి. కస్టమర్ ఏ రకంగా వేసుకోగలుగుతారో మీకు నాలుగైదు బ్లౌజులు కుడుతూ ఉంటే మీకు అర్థమవుతుంటుంది కాబట్టి ఏ రకంగా వాళ్ళు కస్టమర్లు వేసుకునేటట్టు ఉంటారో ఆ రకంగా మీరు ఇక్కడ ఇది అవసరం ఉంటే తీసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇది కస్టమర్ చాయిస్ అండి. సేమ్ యాజ్ టీజ్గా మీకు ప్రిన్సెస్ కటింగ్ అనేది అర్థమైందని అనుకుంటున్నానండి. ఈ కొలతలతోని ఇలా కటింగ్ చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. మీకు ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదండి. మనకి చెస్ట్ పాయింట్ కూడా పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. కటింగ్ కూడా నార్మల్గా ఇంతకు ముందు చూపించినట్టు ఇక్కడ మధ్యలో సింగిల్గానే రావాలి. పోను పోను ఇలా ఎక్స్ట్రాగా రావాలి. ఇక్కడ నుంచి ఇటు తీసేసుకోవాలి. ఇలా ఇలా తీసేసుకున్న తర్వాత ఫ్రంట్ ఇక్కడ నెక్ దగ్గర ఇక్కడ చెస్ట్ పాయింట్ దగ్గర చిన్న కచ్చక, ఇంతకుముందు మనం చూపించినట్టు ఇలా ఇక్కడ నుంచి మనం డాట్ ఎంతవరకు అయితే పడతామో అంత క్లాత్ అనేది ఎక్స్ట్రా తీసేసుకోవాలి. ఇలా తీసేసుకుంటే మనకి ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇలా ఇక్కడ 2 ఇంచెస్ దగ్గర మనం చిన్న కచ్చక పెట్టుకోవచ్చు. ఓకేనా? స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఇవి రెండు పర్ఫెక్ట్గా రావాలి. రెండు మనకి ఎక్కువలు తక్కువలు రాకుండా ఇలా వస్తుంది స్టిచ్చింగ్ చేసిన తర్వాత. సేమ్ యాజ్ టీజ్గా ఇక్కడ నుంచి ఇటు కూడా కరెక్ట్గా ఇట్లా రావాలి. స్టిచ్చింగ్ చేసిన తర్వాత మనకి ఈ మనకు కప్ సైజ్ అనేది ఎక్కడ ఉంటాయి, ఎక్కడైతే ఉంటుందో అక్కడ కరెక్ట్గా ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా కూర్చుంటుంది. ఇంకా నెక్ దగ్గర కూడా చిన్న కచ్చక ఇచ్చుకోండి. బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్టు మనకి ఫ్రంట్ బ్యాక్ అనేది పర్ఫెక్ట్గా కటింగ్ చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు నెక్స్ట్ కావాల్సింది హ్యాండ్సేనండి. హ్యాండ్స్ కూడా ఇంతకుముందు మీకు క్రాస్ కటింగ్ బ్లౌజ్కి ఏ రకంగా అయితే హ్యాండ్స్ కటింగ్ చేసి చూపించాను, సేమ్ యాజ్ టీజ్గా నార్మల్గానే, ఇది పెద్దగా ఇబ్బంది ఏమి ఉండదు. ఈ ప్రిన్సెస్ కటింగ్కి హ్యాండ్స్కి క్రాస్ కటింగ్ హ్యాండ్స్కి కూడా నన్ను మొన్న ఎవరో అడిగిర్రు, ఫుల్ హ్యాండ్స్కి డౌన్కి హాఫ్ హ్యాండ్స్ దానికి ఒకవేళ ప్రిన్సెస్ కట్ కుడితే హ్యాండ్స్ ఏమైనా తేడా ఉంటుందా కటింగ్ అని. ఏ కటింగ్ చేసినా బ్లౌజ్ పార్ట్ బాడీ పార్ట్ ఏ రకంగా కటింగ్ చేసినా కానీ హ్యాండ్స్ అనేది తేడా అయితే ఏముండదండి, నార్మల్గా అట్లే ఉంటుంది. నేను ఇక్కడ హ్యాండ్స్ అనేది 5 ఇంచెస్ తీసుకుంటున్నా. మొన్న హ్యాండ్స్ పెట్టినా కదా నిన్న కటింగ్ చేసింది, అది ఇంకొక హాఫ్ ఇంచ్ తగ్గిమని చెప్పారు కాబట్టి నేను ఇక్కడ ఖర్చుతో పాటు 5 ఇంచెస్ తీసుకుంటున్నా. డౌన్ వచ్చేసి మనకు 7:45 ఉంది, ఆమ్ రౌండ్ 6:45 తీసుకుంటున్నా. డౌన్ అనేది 3 ఇంచెస్ తీసుకుంటున్నా.
కొంచెం హ్యాండ్స్ అనేది కొంచెం లేచినట్టు రావాలని చెప్పని అన్నారు కాబట్టి అదేవిధంగా 4.5 అనేది హ్యాండ్ లెంత్ తీసుకుంటున్నా. హ్యాండ్ లూజు 5:45 తీసుకుంటున్నా అండి. ఎందుకంటే హ్యాండ్ లూజ్ అనేది మనకి హాఫ్ హ్యాండ్స్కి ఇవ్వలేదు కాబట్టి నార్మల్గా అందాజ కొద్దిగా తీసుకుంటున్నా. ఒకవేళ కొంచెం లూజ్ అనిపించినా కానీ ఒక స్టిచ్ వేసి ఇచ్చేటట్టు ఉండాలి. ఒకసారి మళ్ళీ చెక్ చేసుకోండి, హ్యాండ్స్ దగ్గర మనకి మార్కింగ్ కరెక్ట్గా వచ్చిందా రాలేదని. ఇక్కడ చూడండి, 7:45 అయితే కరెక్ట్గా వచ్చింది.
3.5 తీసుకోవాలి.
దేనికి? 3:45 వస్తుంది. ఇలా హ్యాండ్స్ అనేది కటింగ్ కూడా చేసేసుకున్నా అండి.
3.5.
ఇలా చిన్న కచ్చక. హ్యాండ్స్ దగ్గర లోతు కూడా ఇక్కడ ఇంచు ఇంచు పావు దగ్గర నుంచి స్టార్ట్ చేస్తే ఒక హాఫ్ ఇంచు కంటే ఎక్కువగా ఇలా లోతు అనేది మార్కింగ్ చేసేసుకొని నేను ఏ రకంగా వీడియోలో కటింగ్ చేస్తున్నానో ఆ రకంగా మార్కింగ్ చేసుకొని మనకి ఇక్కడ కచ్చిక అనేది కటింగ్ కాకుండా ఇలా ఫ్రంట్ సైడ్ లోతు అనేది తీసేసుకోవాలి. ఇదండి ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ కటింగ్ అనేది. మీకు వివరంగా అర్థమైందని నేను అనుకుంటున్నాను. వివరంగా అర్థమైందా కాలేదా అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా నాకు కామెంట్ రూపంలో తెలపండి. మీకు మళ్ళీ వీడియో షేర్ చేస్తా, లేదంటే మీకు డౌట్ రూపంలో క్లియర్ చేసేది ఉంటే కూడా క్లియర్ చేస్తానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఇప్పుడు చెప్పే క్లాసెస్ అనేవి మీకు అర్థమవుతుందా లేదా అనేది కూడా నాకు చిన్నగా ఒక కామెంట్ అనేది పెడితే మీకు నెక్స్ట్ వీడియోలు ఏ రకంగా పెడితే బాగుంటుంది అనేది నాకు తెలియడం గురించి అండి. ఓకే అండి, thank you మరి.